నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ మండలం ఎల్లూరు గ్రామ శివార్లో సీలింగ్ ప్రభుత్వ భూములను పరిరక్షించాలని డిమాండ్ చేస్తూ సిపిఐ పార్టీ ఆధ్వర్యం కొల్లాపూర్ పట్టణంలో ర్యాలీ నిర్వహించి తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు సిపిఐ పార్టీ నాయకులు రాష్ట్ర కార్యదర్శి కార్యవర్గ సభ్యులు బాల జిల్లా కార్యదర్శి ఫయాజ్ ఎల్లూరు గ్రామ రైతులు పాల్గొన్నారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎల్లూరు శివార్లో సర్వే నెంబర్ మూడు వందల యాభై తొమ్మిది మూడు వందల అరవై మూడు వందల అరవై నాలుగు మూడు వందల అరవై ఐదులలోని ప్రభుత్వ మరియు సీలింగ్ భూములను భూములుగా మార్పిడి చేశారని అన్నారు వాల్టా చట్టాన్ని ఉల్లగించి అటవీ భూములను సీలింగ్ భూములను చదును చేస్తున్నారని తెలిపారు భూములను ఆక్రమిస్తుంటే చర్యలు తీసుకొని కాపాడాల్సిన అటవీ శాఖ రెవెన్యూ శాఖ అధికారులు పట్టించుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు దీనిపై మంత్రి జూపల్లి కృష్ణారావు వెంటనే స్పందించాలని సమగ్ర విచారణకు ఆదేశించాలని డిమాండ్ చేశారు మూడు వందల యాభై తొమ్మిది అరవై నాలుగు అరవై ఐదు సీలింగ్ భూములను పట్టా భూములుగా మార్చుకొని విక్రయించిన దాన్ని నిరసిస్తూ ఈ యొక్క ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది గతంలో సీలింగ్ మిగులు భూముల కింద లెక్కేసి ప్రభుత్వానికి సీలింగు కింద అప్పచెప్పినటువంటి భూములను పంతొమ్మిది వందల తొంభై ఐదు తొంభై ఆరు వరకు వాటిని సీలింగ్ సర్కారు భూములని స్థానిక ఎంఆర్ఓ ఆర్డీ ఆఫీసులో రికార్డులు నమోదు అయిన ఈ మధ్య కాలంలో అవి పట్టా భూములుగా మారినాయి దీనిని తక్షణమే అట్టి దానిని సరి చేయాలని రికార్డులు సరి చేసి ఆ భూములను ప్రభుత్వ ఆధ్వర్యాలు ఉంచాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ డిమాండ్ చేస్తుంది ఈ భూముల రికార్డు మార్పులు గాని విక్రయాలు గాని మొత్తం కూడా అమలులో ఉన్నటువంటి ఐదు రకాల చట్టాలను ఉల్లంఘిస్తూ ఇక్కడ పనులు కొనసాగుతున్నాయి మొదటగా ఏ వాటా చట్టాన్ని ఉల్లంఘిస్తూ విచ్చల విడిగా వేలాది చట్టం కొట్టివేయడం జరిగింది అదే విధంగా మైనింగ్ ఆర్ఓ చట్టాన్ని ఉల్లంఘిస్తూ అక్కడ పెద్ద పెద్ద గుంతలు తీసి మళ్ళను సదనం చేస్తూ ఆ చట్టాన్ని ఉల్లంఘించడం జరుగుతుంది ఫారెస్ట్ యాక్ట్ చట్టాన్ని ఉల్లంఘించి జైంట్ సర్వే లేకుండా అద్దులను నిర్ధారణ చేయడం జరిగింది మన గ్రీన్ ట్రిబ్యునల్ హరిత చట్టాన్ని ఉల్లంఘించి చెట్లను మొత్తం కూడా నాశనం చేసిండ్రు ఈ మొత్తం చట్టాల ఉల్లంఘన పైన కచ్చితమైన విచారణ జరిపించాలి ఈ మొత్తం నా కొల్లాపురం తాలూకాలో జరుగుతున్న స్థానిక మంత్రి కృష్ణారావు గారు దీనిపైన స్పందించకపోవడం అనేది విచారకరం వారు నిజంగానే దీనిపైన స్పందిస్తారా లేకపోతే మౌనంగా ఉండి వారికి అర్థాంగీకారం తెలియజెప్తారా అనేది వారు స్పష్టం చేయాలని మేము డిమాండ్ చేస్తాం సిపిఐ ఆధ్వర్యంలో అన్యాయకరతం అవుతున్నటువంటి సీలింగ్ భూములు ప్రభుత్వ భూములు ఫారెస్ట్ భూముల మొత్తం ఈ భూములన్నిటి కూడా కబ్జాకు గురి అయి అన్యాయకరతం అవుతున్నటువంటి భూముల పరిరక్షణ కోసం గతంలో నాలుగు రోజుల క్రితం సిపిఐ బృందంగా వెళ్ళి ఆ భూములంతా కూడా ఆ కొండలు బుట్టలన్నీ తిరిగి ఒక బృందంగా పరిశీలించడం జరిగింది ఈ రోజు ఆ భూములను కాపాడాలని సిపిఐ ఈ స్థానిక తహసీల్దారి కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం ఒకటే విషయం స్వస్థం చేయదలుచుకున్నాం ఈ రాష్ట్రంలో పేదవాడు రెండు ఎకరాలు భూమి కొట్టుకుని సాగు చేసుకుని పంట పండించి దేశానికి తిండి పెట్టి తాను బతుకుతానంటే మొత్తం సిస్టమ్ అంతా ఏకమై పదుల వందల సంఖ్యలో పేదవాళ్లపై దాడులు చేసి కేసులు పెట్టి జైల్లో పంపుతారు కానీ డబ్బు పలుకుబడి రాజకీయ అడుదండలు ఉన్నటువంటి కార్పొరేట్ బడాబాబులు యాభై వందల ఎకరాల భూమి అంతా కూడా కాజేస్తా ఉంటే ఈ సిస్టమ్ ఏం చేస్తా ఉంది ఎక్కడ మత్తు నిద్రలో తాగుందని సిపిఐ గా రోజు మేము ప్రశ్నించదలుచుకున్నాం ఇదే ఒక పేదవాడు ఒక గ్రామానికి చెందిన పేదవాళ్ళైతే మొత్తం జిల్లాలో ఉన్న యంత్రాంగం అంతా కూడా అక్కడికి చేరిపోయేది కానీ ఒక కార్పొరేట్ వ్యక్తులకు కొమ్ముదాస రకంగా పట్టపదలు ప్రభుత్వ అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు చూస్తుండగా జేసీబీలు పెట్టి రెయిం పదులు మొత్తం పచ్చటి అరవి కూడా సర్వనాశనం చేస్తుంటే అధికార యంత్రాంగం అంతా కూడా మత్తు నిద్రలో ఒక క్షమించడానికి నేర పూర్వత నిర్లక్ష్య వైఖరితో వివరించడాన్ని సిపిఐ తీవ్రంగా ఖండిస్తా ఉంది స్థానిక మంత్రి కృష్ణారావు గారు గాని ఈ రాష్ట్ర ప్రభుత్వం గాని ప్రభుత్వ అధికార యంత్రాంగం గాని ఈ భూముల విషయంలో తక్షణమే స్పందించి విచారణ చేసి ఈ పట్టాలను రద్దు చేసి భూమిని స్వాధీన పరచుకోకపోతే ఖచ్చితంగా ఈ మీడియా వారి ద్వారా తెలియజేయడం జరుగుతోంది కేవలం సిపిఐ కాదు అన్ని రాజకీయ కుల ఇతర ప్రజా సంఘాలు కూడా ఈ భూ అక్రమాలపై బలం ఇప్పాలని పోరాటాలకు రావాలని వారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం ఈ పోరాటాన్ని కొనసాగిస్తామని తెలియజేస్తున్నాం